Welcome to our channel. ఇప్పుడు మనము దొండకాయ కుర్మా తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కాక ఇందులో 2 స్పూన్ల పల్లీలు వేసుకొని బాగా వేంపుకోవాలి. ఈ పల్లీలు వేగిన తర్వాత కొద్దిగా కొబ్బరి వేసి తర్వాత కాజు పలుకులను వేయాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో 1 స్పూన్ ధనియాలు వేసి బాగా వేంపుకోవాలి. ఇందులోనే లవంగాలు పట్టా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని వేరొక కడాయి పెట్టుకొని ఈ కడాయి బాగా వేడెక్కిన తర్వాత ఇందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను ఇందులో వేసుకొని ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేంపుతూ ఉండగా ఈ దొండకాయ ముక్కలు కాస్త కలరు మారుతాయి. ఇలా కలరు మారిన తర్వాత ఈ దొండకాయ ముక్కల్ని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరికొంత ఆయిల్ వేసుకొని సాజీరా, జీలకర్ర వేసి అవి వేగుతూ ఉండగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు, 2 బిర్యానీ లీవ్స్ వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేయాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను ఇందులో వేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. అవి మగ్గే లోపల మనము ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను మిక్సీ జారులో వేసుకొని పౌడర్లా పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పౌడర్లో మనము ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండును వేసి మెత్తని పేస్టులాగా పట్టుకోవాలి. ఈ టమాటాలలో 2 టేబుల్ స్పూన్ల కారము, 1 స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మెత్తబడిన టమాటాలలో మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న పల్లీల పేస్టును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కాస్త ఆయిల్లో వేగిన తర్వాత సరిపడా నీళ్లు పోసుకొని లిక్విడ్లా చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరో 10 నిమిషాలు అలాగే ఈ గ్రేవీని ఉడకనివ్వాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ గ్రేవీని మనము ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. అలాగే మూత పెట్టుకొని 10 నిమిషాలు వదిలేయాలి.
ఇలా ఈ గ్రేవీ పైన ఆయిల్ పైకి వస్తే మనకి గ్రేవీ ఉడికినట్టు. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలను మరొక 10 నిమిషాల పాటు ఈ గ్రేవీలో మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు మనకు ఈ దొండకాయ గ్రేవీ బాగా ఉడికిపోయింది. ఇలా తయారైన దొండకాయ గ్రేవీలో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మనకు దొండకాయ కుర్మా రెడీ అయినట్లే. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.